హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం బజ్జి మిర్చి తయారు చేసుకుందాం క్రిస్పీగా. అవి ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తీసుకోవాలన్నమాట. వీటిని వీటికి ఘాట్లు పెట్టుకోవాలి, మధ్య వరకు తీసి అన్నిటికీ ఇలాగే ప్రిపేర్ చేయాలి. లోపల స్టఫింగ్ కోసం వాము, ఉప్పు కలిసి కలిపేసి దం దంచానన్నమాట. దీంట్లో ఒక స్పూన్ ఆఫ్ శనగపిండి వేయాలి. ఈ మూడింటిని కలపాలి బాగా. చూసారు కదా, పచ్చిమిర్చి కొంచెం పండాయి, కానీ పండినా కూడా వీటి టేస్ట్ అయితే మారదనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకొని వీటిల్లో స్టఫ్ చేసేయాలి. వీటిలో స్టఫ్ చేసేయాలి. నేను చూసారు కదా, గింజలు లేకుండా తీసుకున్నాను. వీటిలో స్టఫ్ చేసి చూపిస్తాను. ఇలా మిరపకాయల్ని హెడ్జెస్ లేకుండా కట్ చేసుకోవడం వల్ల అన్నీ సమానంగా వస్తాయి, మనకి అట్రాక్టింగ్గా అనిపిస్తాయి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఎంత ఆయిల్ మనం పోసినా పీల్చుకునేంత పీల్చుకుంటుంది. చూసారు కదా, స్టఫింగ్ అనేది ఇలా పెట్టుకున్న తర్వాత ఈ పిండి అనేది మనకి మిగిలింది. ఈ పిండి వేస్ట్ ఏమీ కాదు. ఇప్పుడు మనం పిండి కలుపుతాం కదా, అందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని తీసుకుందామండి మనం. ఇప్పుడు మిగిలింది కదా మన గిన్నెలో, ఈ పిండిని కూడా ఇందులో వేయాలి. ఇందులో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం తగ్గించి సాల్ట్ వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలన్నమాట. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండికి సరిపడా వేసుకొని ఈవెన్గా కలుపుతూ ఉండాలి. తగినంత వాటర్ పోసుకొని మనం బజ్జీకి సరిపడా వేసుకోవాలి. చూసారు కదా, పిండి ఏ బ్యాటర్లో ఉందో ఇలా కలుపుకోవాలి. మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా. ఒకసారి మనం ఏలు పెట్టి చూస్తే ఇలా ఇలా ఉండలు లేకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇలా ఇలా వస్తే కనుక మనకి ఎంత మందం కావాలో అంత మందం తీసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ హీట్ అవుతుంది. మనం ఒకసారి హ్యాండ్ పెట్టి కలుపుకొని వేసేసుకుందాం బజ్జీలు. చూసారు కదా, బ్యాటర్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఉండలు లేకుండా వచ్చింది. బా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది అనమాట. మనం ఒకసారి వేస్తే చూడొచ్చు, అలా పై లే పైకి లేస్తే కనుక కంప్లీట్ అయినట్టు. ఇలా ఇలా ముంచి ఇలా వేసుకోవడం.
చూసారు కదా, బజ్జీలని ఇలా కలుపుతూ టూ సైడ్స్ కాలేలాగా చూసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ వేగితే అదేదో స్మెల్, మాడు స్మెల్ వస్తుంది. ఇలా ఉండగానే తీసుకోవాలి. చూసారు కదా, మిర్చి బజ్జీ ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి టేస్ట్ మాత్రం. నేను తిని చూశాను. మీరు కూడా ఇలా చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.